నారసింహి ఆవిడే, వారాహి ఆవిడే, ఇంద్రాణి ఆవిడే, కుమారి ఆవిడే, బ్రాహ్మి ఆవిడే, మాహేశ్వరి నానా రూపాన్ని, అనేక రూపాలు అనేక నామాలతో ఆ పరదేవత పిలువబడుతూ ఉంటుంది. త్రికాల వ్యాపిని, భూతంలో ఉంది, వర్తమానంలో ఉంది, భవిష్యత్తులో ఉంటుంది. త్రికాల వ్యాపిని శక్తి త్రిమూర్తిం పూజయామ్యహం. త్రిమూర్తి స్వరూపమైనటువంటి ఆ పరదేవతని సర్వకాల సర్వావస్థల యందు నేను పూజిస్తాను. కళ్యాణకారిణి నిత్యం భక్తానాం పూజితానిశం పూజయామి తాం భక్త్యా కళ్యాణిం సర్వకామదాం. ఇక్కడ మనకి కళ్యాణకారిణి నిత్యం, సమస్తమైన శుభాన్ని కలగజేసేటువంటి ఆవిడ నిత్యము కూడా. భక్తానాం పూజితానిశం, భక్తుల యొక్క భక్తులకి సమస్త కళ్యాణాన్ని కలగజేస్తుంది. వాళ్ళ అనిశం సదా సర్వదా ఆవిడ్ని అర్చన చేస్తున్న భక్తులకి సమస్తమైనటువంటి కళ్యాణాన్ని కలగజేస్తుంది. కళ్యాణి సర్వకామదాం తాం భక్త్యా పూజయామ్యహం. అటువంటి పరదేవతని నేను భక్తితో పూజిస్తాను. రోహంతీచ బీజాని ప్రాగ్జన్మ సంచితాని వై యాదేవి సర్వభూతానాం రోహిణీం పూజయామ్యహం. అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే మళ్ళా ఆయా ఆయా దేవతల్ని ఆహ్వానం చేస్తూ ఆయా దేవతల్ని మళ్ళా మనం ఇప్పుడు కళ్యాణి, కుమారి, కళ్యాణి, రోహిణి ఎవరైతే ఉన్నారో వాళ్ళ మళ్ళీ వాళ్ళు ఆహ్వానం చేసే మంత్రాలు, వాళ్ళు ఆహ్వానం చేసే పూజలు, వాళ్ళ రోహయంతి బీజాని ప్రాగ్జన్మ సంచితాని వై యాదేవి సర్వభూతాన రోహిణీం పూజయామ్యహం. సమస్త చరాచర ప్రపంచం ఆవిర్భావానికి ఆవిడే కారణం. సమస్త ప్రాగ్జన్మ సంచితాన్ని అనేక అనేక జన్మల్లో మనం చేసిన కర్మలు ఏవైతే ఉన్నాయో ఆ కర్మల వల్ల మనకి జన్మనిత్య భాగ్యాన్ని కలగజేసేటువంటి పరదేవత యాదేవి సర్వభూతాన. ఆ పరదేవత సమస్త భూతాల్లోనూ ఉంటుంది, సమస్త ప్రాణుల్లో ఉంటుంది. రోహిణీం పూజయామ్యహం. అటువంటి రోహిణి అనేటువంటి ఆ పరదేవతని పూజిస్తూ ఉన్నాను. కాళీ కలయతే సర్వం బ్రహ్మాండం చరాచరం కల్పాంత సమయ యాంతాం కాళికాం పూజయామ్యహం. కాళీ కలయతే సర్వం అంటే మొత్తం సర్వనాశనం చేసేస్తుంది తమోగుణ ప్రధానంగా. కలయతే సర్వం కాళి బ్రహ్మాండం చరాచరాత్మకమైనటువంటి బ్రహ్మాండంతో కూడుకున్న యావత్ సృష్టిని నాశనం చేసేస్తుంది. ఎప్పుడు? కల్పాంత సమయే. ఎప్పుడైతే ప్రళయం సంప్రాప్తం అవుతుందో ప్రళయకాలంలో మొత్తం తనలో కలిపేసుకుంటుంది, తనలో లయం చేసేసుకుంటుంది. అంటే సంహారకారిణి. సంహారకారిణి అయినటువంటి కాళికాం పూజయామ్యహం, ఎప్పుడు ఆవిడ నేను పూజిస్తూ ఉంటాను. చండికాం చండ రూపాంచ చండముండ వినాశినీం తాం చండ పాప హారిణీం చండికాం పూజయామ్యహం. ఈ చండిక అనేటువంటి పరదేవత చండ రూపాంచ చాలా చండ ప్రచండంగా ఉంటుంది, ఆవిడ ఉగ్రంగా ఉంటుంది. చండముండ వినాశిని, శుంభనిశుంభుల యొక్క సేవకులు ఎవరైతే ఉన్నారో చండాసురుడు ముండాసురుడు వీళ్ళిద్దరినీ సంహారం చేసినటువంటి మహాదేవి. తాం చండపాపహారిణి, నిష్కృతి లేని పాపాలు చేస్తాడు, పశ్చాత్తాపం లేని ప్రాయశ్చిత్తం లేని పాపాలు చేస్తా ఉండే చండ పాపకారిణి, చండ పాపహారిణి అంటే నిష్కృతి లేని పాపాలు ఏవైతే ఉంటాయో ఆ పాపాలను కూడా హరించేసేటువంటి మహాశక్తి స్వరూపిణి చండిక చండిక చండిక. ఇది చాలా విశేషం అండి. ఈ చండిక అనేటువంటి ఆవిడ ఎందుకు అంత అత్యంత ఉగ్రమైనటువంటి, అత్యంత జటిలమైనటువంటి, అత్యంత నిష్కృతి లేనటువంటి పాపాలను కూడా ఎందుకు హరిస్తుంది, ఏమిటి ఆవిడకు ఉండేటువంటి శక్తి అని విచారణ చేస్తే మన శివపురాణంలో కనపడుతుంది. శివపురాణంలో బ్రహ్మదేవుడు ఈశ్వరుడు చేత, ఏమయ్యా ఏమిటి నీ కూతుర్ని మోహించావేమిటి, నీతో పాటు నీ పిల్లలు కూడా నీ కూతుర్ని వాళ్ళ సోదరుని మోహిస్తున్నా, నువ్వు నీ కూతుర్ని మోహిస్తున్నావు, వేదాలు నీ నోట్లోంచి ఆవిర్భవించాయి, నీ ఉచ్ఛ్వాస నిశ్వాసలే వేదాలు, అంత వేద స్వరూపుడు నువ్వు అవిధికమైన పని చేస్తున్నావు ఏమిటి అన్నప్పుడు ఆయనకి ఈశ్వరుడి మీద కోపం వచ్చి, ఈశ్వరుడు కూడా స్త్రీలోలుడు కావాలి, ఈశ్వరుడు కూడా ఒక అమ్మాయి అంటే ఇష్టపడాలి, అప్పుడు నేను ఏమయ్యా నాకు చెప్పావు నువ్వేం చేసావు అందాం అనేటువంటి భావంతో బ్రహ్మదేవుడు విష్ణువు తపస్సు చేస్తాడు. విష్ణు గురించి శివపురాణంలో కథ అండి. తపస్సు చేసి విష్ణు ప్రత్యక్షం అవుతాడు. నాయన ఏం నీ కోరిక, ఏం వరం కావాలో కోరుకో అంటే, అయ్యా శివుడు కూడా స్త్రీలోడు కావాలి, స్త్రీ ఎందు స్త్రీ చేత ఆకర్షింపబడాలి, వాడు స్త్రీ కోసం పరిగెడుతూ ఉంటే చూసి నేను ఏమయ్యా ఏం పని చేస్తున్నావు అని అనాలి అని. అప్పుడు విష్ణుమూర్తి నవ్వి అంటాడు, నాయన ఈశ్వరుడు స్త్రీలోళ్ళు ఎట్లా అవుతాడు నాయన, కాడు, ఆయన చాలా సర్వసమర్థుడు, అన్యమైన స్త్రీ ఎప్పుడు కూడా ఆయన ఆకర్షించలేదు, మన్మధుడు ఆయన ఏమీ చేయలేడు, కాబట్టి నువ్వు విరమించుకుని నమస్కారం చేసుకుని నీ తప్పును దిద్దుకుని నువ్వు పశ్చాత్తాపడు అని చెప్తే వినిపించుకోడు. కాదు కాదు, ఎలాగైనా సరే శివుణ్ణి నేను ఏమిటయ్యా అని అడగాలి అంటే ఓ పని చెయ్యి అయితే సర్వదా శతదా సహస్రదా ఎప్పుడూ కూడా ఎన్ని రకాలుగా చూసిన ఎప్పుడూ కూడా శివుడు త్రిశూలం మీద చండి అనేటువంటి ఆయన అర్ధాంగి ఉంటుంది.
చండీ చాముండి అంటూ ఉంటారు. ఈ చండీ ఏంటంటే ఎప్పుడూ కూడా శివుడు త్రిశూలంతో అర్ధనారీ స్వరూపంగా అవినాభావ సంబంధంతో ఎలాగైతే మహానుభావుడు కాళిదాస్ చెప్పాడో, వాగర్థావ సంపృక్తో వాగర్థ ప్రతిపత్తయే జగత పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు, ఎలాగైతే మహానుభావుడు కాళిదాస్ చెప్పాడో అవినాభావ అర్ధనారీ స్వరూపంగా ఎప్పుడూ కూడా శివుడి చేతిలో ఉండే త్రిశూలం మీద త్రిశూలం ఆధారం చేసుకుని చండి అని ఆయన భార్య ఉంటుంది. ఆవిడ తపస్సు చెయ్యి, ఆవిడని ఒప్పించు, ఆవిడికి ఈయన వశం అవుతాడు తప్ప ఎవరికి వశం కాడు అని చెప్తే అప్పుడు మళ్ళా తపస్సు చేస్తాడు బ్రహ్మదేవుడు. బ్రహ్మదేవుడు తపస్సు చేస్తే చండి గురించి ఆవిడ ప్రత్యక్షం అవుతుంది. ఏ నాయన ఏం నీ కోరిక అంటే, అమ్మ నువ్వు భూలోకంలో నా కుమారుడైన దక్షుడికి కూతురుగా పుట్టాలి, నిన్ను శివుడు ప్రేమించాలి, శివుడిని నువ్వు ప్రేమలో వేసుకోవాలి, అప్పుడు శివుడు నీ వెనకాల తిరుగుతూ ఉండాలి. నేను కూడా ఏమయ్యా ఈశ్వర నాకే ఉపదేశం చేశావు, ఏమిటి ఇప్పుడు నువ్వు వాడు ఆడదాని వెనకాల తిరుగుతున్నావు నేను అడగాలి అంటే వాడు నవ్వుకుంటూ, నా మొగుడు నా వెనకాల తిరగడం హాస్యాస్పదం ఏమిటయ్యా, ఈ విచిత్రమైన కోరిక ఏమిటి అని ఒకసారి కళ్ళు మూసుకుని కైలాసం వైపు చూస్తుంటే ఇవిడ సరే వాడు సంతోషపడుతున్నాడు కదా, సరే వాడు చెప్పినట్టుగా చెయ్యి అని ఈశ్వరుడు ఆదేశం చేస్తే అప్పుడు దక్ష ప్రజాపతి కుమార్తెగా సతీదేవిగా ఆవిర్భావం చెందుతుంది ఈ చండీ అనేటువంటి ఈశ్వరుడు యొక్క అర్ధాంగి. రహస్యాలు చాలా ఉంటాయి. అందుకని చండిక అంటే చండ పాప సంహారిణి, అంటే నిష్కృతి లేని పాపాలను కూడా ఈవిడ నిర్మూలన చేస్తుంది. అంత నిర్మూలన శక్తి ఆవిడ తప్ప ఎవరికీ లేదు. అందుకనే చాముండేశ్వరి దేవస్థానం మైసూరులో ఉంది, చాలా సుప్రసిద్ధం అండి ఇది చాలా. ఇది అందుకనే చండికా పరమేశ్వరి అంటాం, చండీ పరదేవత ప్రీత్యర్థం అంటాం. ఈ సప్తశతి అంతా ఆవిడ స్వరూపాన్ని చెప్పేది. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వరూప చండీ పరమేశ్వర దేవతా ముద్దిశ్య చండీ పరమేశ్వర దేవతా ప్రీత్యర్థం దేవి.